హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను అయితే చాలా బాగున్నాను. ఇవాళ మీకోసం ఒక మంచి ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసరికి 15 ఎకరాలు అనమాట. ఇది మనకి ప్రకాశం డిస్టిక్లో కనిగిరి దగ్గర ఉంటుంది. కనిగిరికి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఖమ్మం హైవేకి అర కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. చేలోకి అయితే డైరెక్ట్గా కార్ అయితే వచ్చేస్తుంది, మన కారే. సో చేలో అయితే వచ్చింది కదా. సో సాయిల్ అయితే రెడ్ సాయిల్, కాకపోతే లైట్గా ఇసుక టైప్లో ఉంటుంది అనమాట. లైట్గా ప్యూర్ మట్టి కాకుండా లైట్గా ఇసుక లైట్ ఉన్నట్టు ఉంటుంది. కానీ సాయిల్ చాలా బాగుంది, కుంకుమ ఉన్నట్టు ఉంటుంది. మనకి అద్దులు వచ్చేసరికి మనకి ఇటు పక్క చూడండి, తాటి చెట్టు కానించి మొత్తం ఆ చివరి తాటి చెట్ల వరకు, అటు నుంచి ఇది మొత్తం దున్నింది మొత్తం దీని కిందకి వచ్చింది అనమాట. సో ఇటు నుంచి మొత్తం ఇలాగా. సో చేను అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ మీరు డ్రోన్ షాట్లు అయితే చూడండి, చూసిన తర్వాత మీకు రేట్ ఎంత చెప్తున్నారు, సో మనం ఎంతవరకు అయితే రావచ్చు అనేది అంటే మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ డ్రోన్ షాట్లు చూడండి. చూశారు కదా మీరు, డ్రోన్ షాట్లు కూడా మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో దీనికైతే నేను ఎటువంటి ఫిల్టర్ ఏమీ వేయలేదు, న్యాచురల్గా ఇది ఎలా ఉందో ల్యాండ్ అలాగే మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసరికి దీంట్లో మనం యాక్చువల్గా నిమ్మ తోట పెట్టుకోవచ్చు. దీని పక్కన నిమ్మ తోట పెట్టున్నారు, లేదంటే జామాయిలు, అలా జామాయిలు కానీ వేసుకున్నాం అనుకోండి, సంవత్సరానికి ఎకరాకి 50,000 ఈజీగా మిగులుతాయి అనమాట. సో మెయిన్ కనిగిరికి ఈ ల్యాండ్కి ఉన్న పెచ్చింగ్ ఏంటంటే ఒక అర కిలోమీటర్లో తార్ రోడ్ అని చెప్పా కదా, తార్ రోడ్ అనేది ముందు సింగిల్ రోడ్డు ఉండేది, అది కనిగిరి టు ఖమ్మం హైవే అనమాట. సింగిల్ రోడ్ని ఇప్పుడు డబుల్ రోడ్ చేస్తున్నారు. సో వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు మీకు లాస్ట్ అయితే ఆ రోడ్డు వీడియో కూడా చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే కనిగిరికి గ్రీన్ ఫీల్డ్ హైవే పడింది కొత్తగా. సో చాలామంది తెలిసే ఉంటుంది. అండ్ మనకి ఇంకోటి వచ్చేసరికి దీనికి రైల్వే స్టేషన్ కూడా పడింది. లొకేషన్ పరంగా అయితే చాలా బాగుంది, డాక్యుమెంట్ కూడా చాలా బాగుంది, డాక్యుమెంట్ కూడా ప్రాబ్లం లేదు. ఆల్రెడీ ఇది రీసర్వ్ అయిన ల్యాండ్ అనమాట. సో చూడండి, మనకి ఎక్స్టెండ్ కూడా చాలా బాగుంది చూడటానికంటే.
సద్రంగానే ఉంది, వంక టింకర ముక్కలేం లేవు. ఆ చిన్న కార్నర్లో అది కూడా తీసుకుంటే మొత్తం 4 పిలకలు వస్తుంది అనమాట. మీకు కేక్ ముక్కలు అలా ఏం లేకుండా నీట్గా ఉంది. పొలం కూడా సద్రంగా ఉందన్నమాట, అంటే గుంతలు మెట్లు ఏం లేవు. చూడండి మొత్తం ఎంత బాగుందో. సో ఆల్రెడీ ల్యాండ్ అయితే మంచి ప్యూర్ రెడ్ సాయిల్. ఒకసారి తవ్వి చూద్దాము. చూడండి మొత్తం రెడ్ సాయిల్, ఇందులో స్టోన్ రాయి అట్లా ఏం లేదనమాట. కాకపోతే కొంచెం లైట్గా ఇసుక కలిసినట్టు అనిపించింది మనకి. సో అదనమాట. నాకైతే ల్యాండ్ పరంగా ఓకే, బాగానే ఉంది. ఇది మీకు రేట్ వచ్చేసరికి వాళ్ళు మనకి 10.5 లక్షలు చెప్తున్నారు. లైట్గా బార్గెన్ అయితే ఉంది, మనం మరి ఎక్కువైతే అవ్వదు కానీ లైట్ బార్గెన్ ఉందన్నమాట. కొంచెం కూర్చొని సిట్టింగ్లో కూర్చుంటే లైట్ బార్గెన్ ఆడుకుంటే లైట్గా తగ్గిద్ది. సో ఈ సిచ్యువేషన్లో ఇక్కడ ఇంత పెట్టి కొనవచ్చు అంటే నేనైతే కొనవచ్చు అని చెప్తాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఇదే ఫీల్డ్ కాబట్టి తిరుగుతాను కాబట్టి బయట ల్యాండ్లు రేట్లు కూడా చూస్తున్నాను. సో ఈ రేట్ అయితే బాగుంటుంది మనకి. ఏంటంటే మెయిన్ మనకి రాజమండ్రి వాళ్ళు ఉన్న, విజయవాడ వాళ్ళు ఉన్న, గుంటూరు వాళ్ళకి చాలా బాగా దగ్గరగా అనుకూలంగా ఉంటుంది ఇది. సో విజయవాడ కూడా ఏదన్నా 200 కిలోమీటర్లకు కొంచెం అటుగా ఇటుగా వస్తుంది అంతే. ల్యాండ్ దగ్గరికి వస్తే అటు కూడా 220 కిలోమీటర్లు, 210 కిలోమీటర్లు అలాగే వస్తుంది అనమాట. వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎవరన్నా బెంగళూరులో ఉన్న ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. సో that ఏంటంటే మనకి బెంగళూరు నుంచి కనిగిరి మీద గ్రీన్ఫీల్డ్ హైవే వెళ్తుంది కదా, మీకు రేపు జర్నీ కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో వాళ్ళ వైపు ఎవరున్నా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, అనంతపురం అటు ఉన్న వాళ్ళు కూడా. సో ఇది ల్యాండ్. సో ల్యాండ్లో అయితే ప్రజెంట్ ఎటువంటి బోర్లు అయితే ఏం లేవు. సో మనం ఏమన్నా కరెంటు కూడా ఏం లేదు. సో అవి డెవలప్ ఏమన్నా కావాలంటే మనం చేసుకోవాలి తర్వాత. ప్రజెంట్ అయితే అవి ఏం లేవు అనమాట. సో ఇది యాక్చువల్గా మనల్ని అయితే చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కొంచెం వీడియో లేట్ అవడానికి ఏంటంటే నేను ల్యాండ్స్ బాగా ఎదుగుతున్నాను. సో డాక్యుమెంట్ లేని వాటిని పట్టించుకోవట్లేదు, వాటిని నేనే ఫిల్టర్ చేసేస్తున్నాను ఆల్రెడీ. అండ్ ఏంటంటే మనకి ఈ మధ్య చాలా వరకు ల్యాండ్లు అడ్వాన్స్లు ఇస్తా అటు మాట్లాడుతా కొంచెం ఖాళీ లేక ఆ వీడియోలు అయితే తేలేకపోతున్నాను. కొన్ని అయితే వీడియోలు పెట్టకుండా ల్యాండ్లు అయిపోతున్నాయి చాలా వరకు. సో ఇది నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thank you. నేను ఇలాగే నాది ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా మంచి మంచిగా ల్యాండ్లు తేవడానికి అయితే ట్రై చేస్తాను. సో నేనైతే అసలు నాకు తెలిసైతే ఆ ఫేక్ కంటెంట్ కానీ ఫేక్ ఇదేని ఎంకరేజ్ చేయను. నేను జెన్యూన్గానే ఉంటాను, జెన్యూన్గా ఉండటానికి ట్రై చేస్తాను. సో జెన్యూన్ తేడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసినంతవరకు మ్యాక్సిమం ఫేక్ అయితే ఎంకరేజ్ అనమాట. సో ల్యాండ్ అయితే ఇది మీకు నేను లోపలికి వెళ్ళినా కూడా ఇలాగ కనపడిద్ది. సో చూసుకోండి, డ్రోన్ షాట్ లేదు మీకు క్లారిటీగా అర్థమవుద్ది అనుకుంటున్నాను. సో ల్యాండ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల మన ఛానల్కి మంచిగా బూస్ట్ వస్తుంది. నేను ఇంకా మోటివేషన్ బాగా వచ్చి మంచి మంచి ల్యాండ్స్ మీ ముందు తీసుకొస్తా ఉంటాను అనమాట. మీరు కొన్నా కొనపోయినా ఇలాంటి వీడియోస్ మన పిల్లలకు వాళ్ళు చూపించడం వల్ల అగ్రికల్చర్ ఎలా ఉందనేది కూడా ఒక క్లారిటీ వస్తాయి. ఎక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ ఎంత ఎంత రేట్లు ఉన్నాయని కూడా అయితే ఒక అవగాహన అయితే మీకు వస్తుంది. సో ఇది నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో మీ ముందుకు వస్తాను. Bye bye. So మనకి రోడ్డు అయితే పొలంలోకి రోడ్డు అనమాట. రోడ్డు కూడా చాలా బాగుంది చూడండి. మీకు మొత్తం చూపిస్తాను ఎలా వస్తుంది అనేది.
డిస్టెన్స్ కూడా చూద్దాం. కారులో ఇక్కడ జీరో చేశాను, ఇక్కడ నుంచి ఎంత వెళ్ళిద్దో చూద్దాం ఫస్ట్.
Left rear door open, please check.
చూడండి, మొత్తం రోడ్డు అయితే బాగానే ఉంది. నేను కార్ వేసుకుని డైరెక్ట్గా వచ్చేసాను అనమాట.
Left rear door open, please check.
ఇవి ఏంటంటే వర్షానికి కొంచెం చిన్న గబ్బు చెట్లు మొలిచినాయి, ఇవి కానీ క్లియర్ చేసుకుంటే okay.
Left rear door open, please check. Left rear door. Left.
So మనం పొలం నుంచి ఇప్పుడు 200 మీటర్లు వచ్చాము. సో నైట్ టైం కూడా పొలం దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట, ఇబ్బంది లేదు మనకి. ఈ గాలికి పైన కొబ్బరి తాటి చెట్లు మట్టలు పడ్డాయి. సో ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే 300 మీటర్లు వచ్చినాక మళ్ళీ ఇలాంటి మట్టి రోడ్డు ఎక్కుతుంది, పెద్ద రోడ్డు అనమాట. రోడ్డు అయితే చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి ఎదురా ఒక కరెంట్ వైర్లు కనపడుతుంది, అదే తార్ రోడ్డు. అది మీకు కనిపించేది వచ్చేసరికి మనకి కనిగిరి టు ఖమ్మం హైవే అనమాట ఇది. సో రోడ్డు కూడా కొత్తగా పోస్తున్నారు, మొత్తం చూడండి ఎలా పోస్తున్నారు. ఇంకా వర్క్ జరుగుతుంది, ఏదైనా 1 మంత్లో క్లియర్ అయిపోయింది అనమాట. సో ఇది క్లియర్ అయిపోయిందంటే మీకు రోడ్డుకి అయిపోయింది కాబట్టి మనకు మంచి అప్రిషియేషన్ వస్తుంది పొలానికి. సో మన వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సో మనకి ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తుంది, మర్చిపోకుండా లైక్ చేసి పెట్టుకోండి.